నెల్లూరు జిల్లా కోవూరు మండలం తూర్పు అరుంధతివాడ, చెర్లోపాలెం, పాటూరు గ్రామాలలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్‌రెడ్డి విస్తృత ప్రచారం నిర్వహించారు. ఆయా గ్రామాలలో ప్రజలు అడుగడుగునా హారతులు పడుతూ ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్‌రెడ్డి మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి, ప్రశాంతిరెడ్డిలు జగన్మోహన్రెడ్డి కాడ 5 సంవత్సరాలు పదవులను అనుభవించారన్నారు. ప్రశాంతిరెడ్డి నెల్లూరులో చీరల వ్యాపారం కొరకు కాశీలో గానాసం బట్టల షాపునందు కోట్ల రూపాయలు అప్పు చేసి ఉందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సామాన్య ప్ర‌జ‌ల శ‌త్రువు చంద్రబాబు నాయుడు అని ఎద్దేవా చేశారు. అభివృద్ధి పథకాలన్నీ చంద్రబాబు వల్లే నిలిచిపోయాయని దుయ్యబట్టారు. పాటూరు గ్రామ పంచాయతీలో డీపీటీ, నాన్ డీపీటీ కింద 32 కోట్ల 69 లక్షల రూపాయలు లబ్ధిదారులకు అందించామని తెలిపారు. కోవూరు నుండి పాటూరుకు వెళ్లే కలుజును 2 కోట్ల 45 లక్షల రూపాయలతో నిర్మించింది వైసీపీ ప్రభుత్వంలోనేనని చెప్పారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు.
ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. పేదలకు పెత్తందారులకు యుద్ధం జరగబోతా ఉంది. పేదలకు ధనవంతులకు యుద్ధం జరగబోతా ఉంది. పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ధనవంతులు పెత్తందారులందరూ కూడా చంద్రబాబు వైపు ఉన్నారు. గుజరాత్, కాశీ ఇవన్నీ కూడా. కాశీలో గానా శ్యామ్ షాప్ అని శారీస్ షాపు చాలా పెద్దది. వీళ్ళ దగ్గర శారీస్ తీసుకొని డబ్బులు ఎగ్గొట్టేసి పారిపోయి వచ్చేసింది అక్కడి నుంచి. షాపు పేరుతో కూడా ఇస్తా ఉన్నా. నేనేదో ఎలక్షన్స్లో ఆమె మీద ఆరోపణలు చేయడం కాదు. గుజరాత్లో ఆమె గురించి విచారించినా, చెన్నైలో ఆమె గురించి విచారించినా, బాంబేలో ఆమె గురించి విచారించినా, కాశీలో ఆమె గురించి విచారించినా చాలా గొప్పగా చెప్తారు. రాజకీయ ఓనమాలు తెలియని ప్రశాంత్ రెడ్డి ఈరోజు డబ్బుందని అహంభావంతో, అహంకారంతో జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి తెలుగుదేశం పార్టీలో చేరి భార్యాభర్తలిద్దరూ జగన్కి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. వీళ్ళ భోగోతం, ప్రభాకర్ రెడ్డి క్యారెక్టర్ కానీ, ఈమె చేసిన పనులు కానీ మన రాష్ట్రం అంతా తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. నెల్లూరు జిల్లాలో పసిబిడ్డను కదిలించిన ఈమె సంగతి చెప్తారు, ప్రభాకర్ రెడ్డి సంగతి చెప్తారు. చాలా కేసులు కూడా ఉన్నాయి ఈమె మీద. ఈ విధంగా డబ్బులు ఎగ్గొట్టేసి శారీస్ తెచ్చి ఇక్కడ అమ్ముకొని ఇంకొక దగ్గర అమ్ముకొని ఎన్నెన్నో చేసింది. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా, మీరే ఆలోచించుకోండి. మంది మంచి నియోజకవర్గం. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా తెలివి గలవాళ్ళు, మహిళలందరూ కూడా చాలా గౌరవంగా, హుందాగా, తెలివిగా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు ఈ నియోజకవర్గంలో మహిళలు. ఈమె గురించి ఒక్కసారి మీరు తెలుసుకోండి, ప్రభాకర్ రెడ్డి గురించి తెలుసుకోండి. మన నియోజకవర్గం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, మహిళల గౌరవం కొనసాగుతుండాలి, మహిళలకు ఉన్నటువంటి పేరు మన నియోజకవర్గంలో ఎప్పటికీ ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. చాలా డబ్బెత్తుకొస్తున్నారు, చాలా చాలా డబ్బెత్తుకొస్తున్నారు. బంగారంగా ఓటుకి 5,000 ఇస్తారంట, తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి.
ఎవరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిందే, మన జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని సంపాదించిందే. ఈరోజు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా అసహించుకుంటున్నారు వాళ్ళని. అంత ఘోరమైనటువంటి కుటుంబం అది. అన్ని విషయాలు తెలుసు ఈ నియోజకవర్గంలో అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రాత్రిలో నిద్రాహారాలు మానేసి ఏడుపు ఒకటి తక్కువ ఈరోజు అంత బాధపడిపోతా ఉన్నారు. 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఇక్కడ పోరాటాలు చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీ నాయకులను, కార్యకర్తలను ముందుకు నడిపించిన వాళ్ళని వదిలేసి కేవలం డబ్బు ఉందని చంద్రబాబు నాయుడు సంతలో పశువులను కొన్నట్టు నాయకులను కొంటా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎక్కడికి పోలేదు. మొట్టమొదటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా కదలలేదు. ఈ 5 సంవత్సరాల్లో ఎవరైతే మన పార్టీలోకి వచ్చి నన్ను అడ్డం పెట్టుకుని బాగా సంపాదించారో ఈ కష్టకాలంలో నన్ను వదిలేసి ప్రభాకర్ రెడ్డికి అమ్ముడు పోయినారు ఈ 5 మండలాల్లో. చెత్తంతా పోయిందని అనుకుంటున్నాను. నేను పొరపాటు చేశాను వాళ్ళని పార్టీలో చేర్చుకొని. ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఈ ఎలక్షన్స్లో నా కష్టకాలంలో నా తోడుగా ఉన్నది మా కుటుంబ అభిమానులు, అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. భవిష్యత్తులో మిమ్మల్ని వదులుకోను, ఆ వెధవల్ని భవిష్యత్తులో నా గడప తొక్కనివ్వను. మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఎందుకింత నీచమైన బ్రతుకు? 50 లక్షల నుంచి 3 కోట్లకు అమ్ముడు పోతా ఉన్నారు. ఎన్ని రోజులు ఉంటుంది ఆ డబ్బు? పేదలే నిజాయితీగా ఉన్నారు, మా నాయకులు కార్యకర్తలే నిజాయితీగా ఉన్నారు. మీ ఆశీర్వాదం నాకుంది. ప్రతి కుటుంబంలో ఒక బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఒక 50 లక్షల నుంచి 3 కోట్లు కొంటా ఉన్నారు నాయకుల్ని. కానివ్వండి, ఏం చేస్తారో చూద్దాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు ఏకమై వస్తున్నారు. పందులు గుంపుగా వచ్చిన సింహం సింగల్గా వస్తుంది. సింహం కడుపులో సింహమే పుట్టింది పులివెందుల్లో. ఎవరికి తల వంచడు, ఒక్క పేదలకు తప్పించి.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.